జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నువ్వు అడిగేది దేవుడికి నచ్చినట్టుగా అడుగు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మన ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. విజయవాడ ప్రాంతంలో పాత నీరు లాగలేదు, మరి కొత్త నీరు వస్తుందని న్యూస్లు వస్తూ ఉన్నాయి. ఇంకా చాలామందికి మరి సహాయం అందలేదని ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక వారు దేవుడు హృదయాలు కదిలించాడు. ఇటు క్రైస్తవ వాళ్ళని, ఇటు ఆత్మీయ వాళ్ళని, విశ్వాసుల్ని, సేవకుల్ని, అనేక వారిని, అక్కడ చిన్న పిల్లలు కూడా వాళ్ళు పాకెట్ మనీ ఇచ్చేవాగా నడిపింపు దేవుడు దయచేశాడు. అంతేపటి దేవుడికి మహిమ. విజయవాడ ప్రాంతం మరి పునరుద్ధరించబడాలని అందరూ ప్రార్థించండి. ఆ నీరు త్వరగా లాగాలని, అలాగే దానివల్ల ఎటువంటి ఏ బలహీనతలు ఎవరిని చోటు చేసుకోకుండా మరి ప్రతి ఒక్కరూ జీవితంలో సాక్ష్యం కలిగి ఉండాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. చిన్నమంద భయపడకుము, మీకు రాజ్యము అనుగ్రహించడానికి మీ తండ్రైన దేవుడికి ఇష్టమై ఉన్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, చిన్న మంద భయపడకము, మీకు రాజ్యం ఇవ్వాలని మీ తండ్రైన దేవుడికి ఇష్టమై ఉన్నదని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అంటే భయపడొద్దు అని చెప్తున్నారు. మరి ఏ విషయాల్లో భయపడుతున్నాం? కొన్ని కొన్ని విషయాల్లో మనం అడుగుతూ ఉంటాం, చాలా విషయాలు అడుగుతాం, ఇది జరుగుతుందా లేదా అని అవిశ్వాసంలో ఉంటాం. దేవుడికి ఇవ్వడం ఇష్టమే మీకు, కానీ మీకు మేలేదో కీడేదో ఆయనకి తెలుసు. మనం చాలామంది ప్రార్థనలు చేసినప్పుడు ఎలాగ అడగాలో తెలియదు, మనకి ఏం అడగాలో తెలియదు. చూడండి, చిన్నపిల్లవాడు తెలీదు, వాడికి ప్రార్థన చేసుకో అంటే చాక్లెట్లు లేదా బిస్కెట్లు ఏయో అడుగుతాడు, తనకు అవి కావాలి కాబట్టి, అంతే కదండి. మనం అలాగే చిన్నపిల్లల తత్వం కలిగిండి నాకు ఆ చాక్లెట్లు ఈ బిస్కెట్లు మనకు తెలుసు, మనం ఏం తినాలో ప్రోక్షం మనకి ఏంటో దేవుడికి తెలుసు, ఆయన మనకి ఇవ్వాలని చూస్తున్నాడు. అలాగే దేవుడి ఇష్టానుసారంగా మనం అడగాలి. ఏది అడిగినా, ప్రభా ఇది నీకు ఇష్టమేనా, నాకు ఇవ్వి, నీకు ఇష్టమేనా నా సొంతం చే, నీకు ఇష్టమేనా నన్ను నడిపించు అని ప్రతీది దేవుడి చిత్తానుగా కోరుకోవాలి. అంతే తప్ప సొంత నిర్ణయాలు తీసుకొని సొంత అడిగి అయ్యో అది అవ్వట్లేదేంటి అని మనం డీలా పడిపోకూడదు. అసలు ఇది దేవుడి చిత్తమా కాదా ముందు కనిపెట్టాలి. దేవుడు మనకి చాలా వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలన్నీ మన కోసమే, మనం స్వతంత్రించుకోవాలి. ఆ స్వతంత్రించుకోవాలంటే నువ్వు దేవుడికి సమీపంగా ఉండాలి. అసలు దేవుడికి ఇష్టంగా నువ్వు జీవిస్తున్నావా లేదా, దేవుడికి ఇష్టంగా నువ్వు ప్రార్థిస్తున్నావా లేదా, దేవుడికి ఇష్టంగా నువ్వు ప్రవర్తిస్తున్నావా లేదా, ఇలాంటివన్నీ కూడా నీలో పరీక్షించుకుంటూ సరి చేసుకుంటూ ఉండాలి. ఆ వాగ్దానాలు నాలో నెరవేరుతాయి. కానీ ఇది నిజం. కానీ కొంతమంది కొన్ని కొన్ని మాటలు మన చెవులో పరవేస్తారు. అది అపవాది పని. అప్పుడు ఆ మాటలు మనకి చేరినప్పుడు మనం అవిశ్వాసంలో ఉంటాం. అలాంటివి మాటలు వినకండి. ఒకవేళ మీ చెవు దాకా వస్తే ప్రార్థించి విడిచిపెట్టుకోండి. నమ్మకం ఉంచు, విశ్వాసాన్ని కోల్పోకు, దేవుడి చిత్తానుసారంగా నడుచుకో. నువ్వు ప్రార్థన చేయాలనుకుంటావు, దేవుడి ఇష్టానుసారంగా అడగాలని ఆశపడతావు. కానీ నీలో కొన్ని మాటలు చేరుస్తాడు అపవాది. ఎలాగంటే నువ్వు అది అడగలేవు, అదే తన అడిగే అర్హత నీకు లేదు, అది పొందుకోలేవు అని ఇలాంటి నేను వెనక్కలాగే మాటలు నీ వద్దకు చేరుస్తూ ఉంటాడు. మర్చిపోక సుమా, మన దేవుడు ఎల్షడ్డాయ్, శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమంటూ ఏమీ లేదు. హల్లెలూయా. సమస్తము ఆయనలో మనకి సాధ్యమే. అది నువ్వు ఏది అడిగినా ఒకటి చూడండి, పుట్టుగుడ్డువాడు అడుగుతాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకు, నజరేతువాడా నన్ను దాటిపోకని ఎంతో పెద్ద కేకలేస్తూ ఉన్నాడంటే అండి. కేకలేస్తున్నప్పుడు అందరూ కూడా నువ్వు అరకు, ఆయన జనసమూహంతో వెళ్తున్నాడు, నువ్వెందుకు గోల చేస్తున్నావు అయినా సరే మాటలు పట్టించుకోలేదండి. బహుశా అప్పుడు అపవాది అతనిలో కార్యం జరుగుతుందని తెలుసుండి చుట్టుపక్కల ఉన్న జనాల్ని రెచ్చగొట్టుండొచ్చు, నువ్వు కేకలేకు, సైలెంట్గా ఉండు అని. కానీ ఎవ్వరి మాటలు లక్ష్య పెట్టలేదండి ఆ పుట్టుగుడ్డువాడు. ఎవ్వరి మాటలు లక్ష్య పెట్టకుండా దావీదు కుమారుడా, నజరేతువాడా నన్ను దాటిపోకు, నన్ను విడిచిపెట్టకు అని ఓ గట్టి గట్టిగా కేకలేశాడంట. ఆ మాటలు ఆయన హృదయానికి చేరేంత వరకు. హల్లెలూయా. అప్పుడు వెంటనే ఆయన తిరిగి వచ్చి వెనక్కి తిరిగి, నువ్వు ఏమి కోరుకుంటున్నావు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయవా అని అడిగాడంటండి. నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కావు. హల్లెలూయా.
చూడండి, దేవుడిని ఎంత ఎలాగ అడిగాడో చూడండి. అతడికి ఏమీ తెలీదు, కానీ మనకి తెలియట్లేదండి. ఒక్కటి సావాసం మనం చేయాలి. మనకి ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదని పౌలు గారు ఆయన పత్రికలో చెప్పారండి. కాబట్టి మనం పరిశుద్ధాత్మ సావాసంతో అడగాలి. దేవా, నీ పరిశుద్ధాత్మ సావాసం నాకు సహాయం చేయవా, ఇదిగో నేను మోకరిస్తున్నాను, నీ ఆత్మ సహాయంతో ఈ ప్రార్థన నాకు సహాయం చేయని మనం దేవుడిని అడిగితే ఆయన ఇష్టానుసారంగా ఎలాగడగాలో పరిశుద్ధాత్మ మనకు నేర్పిస్తాడండి. హల్లెలూయా. ఇష్టమైతే శుద్ధిని చేయని అడగని, నాకు ఇష్టమైన శుద్ధుని కావని దేవుడు చెప్పాడు. దేవుడికి తెలిసింది మనకి ఏది కావాలో ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. కాబట్టి మనం ఇలాగే అడగాలి, నీకు ఇష్టమైతేనే నాకు చెయ్యి, నీకు ఇష్టమైతేనే నాకు చెయ్యి, ఇది నాకు నన్ను గాయపరిచేదైతే నాకు దూరం చేయని మన ప్రార్థనలో అడగాలి. మనకి ఏ విషయమైనా సరే ప్రతీది అడగాలి. ఒక వివాహ విషయమే కాదు, గర్భఫల విషయమే కాదు, జాబు విషయంలోనే కాదు, ఒక గృహం కట్టుకునే విషయంలోనే కాదు, భౌతిక విషయాలు ఏవైనా సరే, ఆత్మీయ విషయాలు ఏవైనా సరే మనకు రెండూ అవసరమే. ఈ లోకంలో యాత్రలో మన ప్రయాణం చేస్తున్నప్పుడు భౌతిక అవసరాలు అవసరమే. అది శరీర స్వస్థత అవ్వచ్చు, మన బట్ట ఆహారం అవ్వచ్చు కదండి, నిలవడానికి నీడన్న అవ్వచ్చు. అలాగే ఆత్మలో బలపడడానికి, విశ్వాసంలో స్థిరపడడానికి, ఆయన కొరకు మనం సిద్ధపడడానికి ఈ విషయాలు కూడా అడగాలి. అంతేకాదు, అనేకుల వారి కోసం ప్రార్థిస్తూ ఉండాలి. ఆయనకి ఇష్టమైన ప్రార్థన ఏంటో కూడా మనం బైబిల్లోనే చూద్దాం. బైబిల్ చదువుకుంటే ఆయన ఇష్టాల గుణాలన్నీ మనకు తెలుస్తాయి కదండి. అందుకే దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. ఈ దినం ఏం చెప్తున్నాడు? చిన్న మంద భయపడకండి, మీ తండ్రి అయిన దేవుడికి రాజ్యం, మీకు రాజ్యం ఇవ్వడం ఇష్టపడుతున్నాడు. ఆయన మనకి ఇష్టపడుతున్నాడని ఆయనకి ఇవ్వడానికి. కానీ భయపడకూడదు. మనం ప్రార్థించినప్పుడు మన విశ్వాసం కలిగి ఉండాలి. మనలో భయం వస్తుందంటే ఎక్కడో మనలో ఏదో పాపం ఉంది, దేవుడికి విరోధమైనది ఏదో ఉంది. పరిశుద్ధాత్మ కలిగి ప్రార్థన చేయలేకపోతున్నామంటే, ప్రార్థనలో ఏమడుగుతున్నామో తెలియకుండా ఉంటున్నామంటే ఏదో మనలో లోపాలు ఉంటున్నాయి. కాబట్టి సంపూర్ణమైన పరిశుద్ధాత్మను పొందుకొని ప్రార్థిద్దాం. దేవుడి ఇష్టాలు కనుక్కుందాం. దేవుడిని అడుగుదాం. ఎలాగ అడుగుదాం అంటే, ప్రభా నా పట్ల నీ ప్రణాళిక ఏముంది అని ఇలా గుత్తముగా మన ప్రార్థనలో అడిగితే ఆయన ఎంతో సంతోషించి ఆయన ఒకటి ఒకటి మనకి బయలుపరుస్తూ ఉంటాడండి. హలే, బహుశా మీరు ఎప్పుడైనా ప్రార్థనలో ఆయన పెద్ద విషయాలు మీరు అడిగి ఉన్నారా? ఆలోచించండి. అలాగ అడిగినప్పుడు ఆయన మెల్లనమైన స్వరము, నీవి నా సొత్తువి అని చెప్పారా? నీవు రెప్ప వంటి వాడివి, రెప్ప వంటి దానివి, నువ్వు నాకు అత్యంతమైన ఆస్తివి, నీకు అసాధ్యమైనది సాధ్యంగా నేను చేస్తానని నమ్మి నువ్వు ధైర్యం చేయడం నాకు చాలా ఇష్టం అని ఈ మాటలు మీరు విన్నారా? హల్లెలూయా. ఈ మాటలు ఎప్పుడు వింటాం మనం? బైబిల్ చదువుతున్నప్పుడు, ఆయనలో ఎక్కువ ధ్యానిస్తున్నప్పుడు ఈ మెల్లనైన స్వరాలు మనం వింటూ ఉంటాం. మన హృదయంలో నడిపింపు వస్తూ ఉంటుంది ఏండి. మనం ఎన్నో అడుగుతాం, పెద్ద పెద్ద మనం పెద్ద పెద్ద అడిగేస్తాం, ఎక్కడో ఉండాలనుకుంటాం. కానీ దేవుడికి తెలుసు నీకు అది ఇస్తే నువ్వేమైపోతావో, అది ఇవ్వకపోతే నువ్వు ఎలా ఉంటావో దేవుడికి తెలుసు. చిన్నపిల్లోడు కట్టుకెళ్ళి ఒక 1000 రూపాయలకి అంత ఇస్తాడికి ఏం తెలుస్తుంది? కొట్టుకెళ్ళి చాక్లెట్లు కొని తెచ్చుకుంటాడు, బ్యాలెన్స్ కూడా తేవడం కూడా తెలియదు. అలాగే మనకి పెద్దది అడిగితే మనం ఆయన దృష్టికి ఇంకా చిన్నపిల్లలు. మనం పెద్దది పొందుకొని దాన్ని మొయ్యాలన్నప్పుడు, ఆ వయసు వచ్చినప్పుడు ఆయన ఇస్తాడు. ఆ జ్ఞానం మనం కలుగున్నప్పుడు మనకి ఇస్తాడు. ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. కాబట్టి మన ప్రార్థనలతో ఆయనకి ఇష్టంగా అడుగుదాం. ఇన్ని రోజులు మన ఇష్టాలు అడిగి నష్టాలు పోయి ఉన్నావేమో ఒక్కసారి ఆలోచించండి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా మీ ఇష్టానుసారంగా ప్రతిదీ అడుగుతూ పొందుకుంటూ, కొన్నిసార్లు పొందుకుని కొన్నిసార్లు పొందుకోలేక, పొందుకున్నప్పుడు సంతోషించి పొందుకోలేనప్పుడు దుఃఖపడి నష్టాలు తెచ్చుకుని ఉన్నావా? ఆలోచించు. ఇలాగా దేవుడి చిత్తంగా అడిగిన వారు ప్రతి ఒక్కరూ సంతోషంగా గడిపారండి. హల్లెలూయా. నాతో సహా నేను చెప్పగలను, నేను ప్రతిదీ దేవుడి చిత్తమే అని అడుగుతాను. ప్రభా, ఇగో ఈ దినము నాకు ఇచ్చావు, నీ చిత్తంగానైనా నీ చిత్తానగా నన్ను నడిపించు, చెయ్యి పట్టి నా ప్రతి పనుల్లో నువ్వు తోడుగుని నడిపించని ప్రతీదీ అడుగుతానండి నేను. మరి మీరు అడుగుతున్నారు అలాగా? ఇలా అడుగుతూ నీ జీవితంలో ప్రతి విషయంలో కూడా దేవుడి చిత్తానుసారంగా నువ్వు అడుగుతూ నీ జీవితాన్ని కొనసాగిస్తే కనుక నువ్వు ఊహించిన రీతిగా గొప్ప కార్యాలను చూస్తావు. దానికి ఉదాహరణకి నేనేండి, ఎవరెవరినో నేను తీసుకురాను, నా జీవితమే చెప్పగలను. నేను ప్రతీది దేవుడి చిత్తమా కాదని కనిపెట్టి ప్రార్థిస్తూనే ఇలా సాగిపోతున్నానండి. అందుకు పెట్టి దేవుడికే మహిమండి. హల్లెలూయా. చిన్న మందైన విశ్వాసంతో కొండలు కదిలించగలవండి. కాబట్టి మనం విశ్వాసం కలిగి ఉందాం, పరిశుద్ధాత్మ సావాసం కలిగి ఉందాం. ఆయనకి విరోధమైన అన్ని విడిచిపెడదాం, విరోధమైన ప్రార్థనలు కూడా విడిచిపెడదాం, ఇష్టానుసారంగా జీవిందాం, ఇష్టానుసారమైన ప్రార్థనలు చేద్దాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.